మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలం లక్ష్మాపూర్ గ్రామంలోని ఎల్లమ్మ గుడిలో అర్ధరాత్రి చోరీ జరిగింది. సుమారు లక్షా యాభై వేలు విలువగల బంగారం, వెండి ఆభరణాలు చోరీ ఈ గురయ్యా అని ఆలయ నిర్వాహకులు తెలిపారు. అమ్మవారి ముక్కుపుడక, శతగోపం, పళ్ళెం, కిరటాలు తదితర వస్తువులు చోరీ జరిగినట్టుగా తెలుస్తుంది. ఆలయానికి ఉన్న రెండు ప్రధాన ద్వారాలు తాళాలు విరగ్గొట్టి దుండగులు చోరీకి పాల్పడ్డారు.
అడిగి నాడు అడిగి నాడు వస్తున్నాడు. అడిగో అడిగో రవి అని నా వస్తున్నాడు ఇక్కడ బాగుంటుంది ఇప్పుడు. అది కిషన్ నరసింహులు పాలు చేస్తున్నాడు కౌంటర్ కాడ.
Bhavana News Channel, please like, share, subscribe.